Hi friends, welcome back to my channel. Friends, spot and category B admissions twenty twenty four గురించి ఒక బిగ్ అప్డేట్ అయితే వచ్చేసింది. స్పాట్ కోటా అంటే మొన్న మిగిలిన పద్దెనిమిది వేల తొమ్మిది వందల యాభై ఒక్క సీట్లు భర్తీ చేయడానికి, అలాగే కేటగిరీ బి అంటే మేనేజ్మెంట్ కోటా, అదేనండి ఎన్ఆర్ఐ కోటా అని అంటారు కదా. ఈ సంగతులన్నీ మనకు తెలిసిందే. అయితే ఎన్నో ఆశలతో ఎదురు చూస్తున్న ఎంతో మంది విద్యార్థులకి ఇది ఒక చేదు వార్త లాంటిదే. ఇక మనం చేసిన ప్రయత్నాలన్నీ వేస్ట్ అయినట్టే. ఎందుకంటే స్పాట్ కోటా మరియు కేటగిరీ బికి సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చారంటే ఇక థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ లేదా స్పెషల్ ఫేజ్ కౌన్సిలింగ్ లేనట్టే. అయితే ఇక్కడ కొసమెరుపు ఏంటంటే లోపల కంటెంట్ ఏముందని చూస్తే A P EAPCET M P C twenty twenty four category B అని వచ్చింది. అంటే మెయిన్ పేజీలో స్పాట్ అండ్ కేటగిరీ బి అని హెడ్డింగ్ పెట్టి ఇక్కడ మాత్రం కేవలం కేటగిరీ బి అని మాత్రమే ఇచ్చారు. అయితే ఇక్కడ లోపల కంటెంట్ ఏముందని చెక్ చేస్తే ఇక్కడ అన్ని డీటెయిల్స్ తో ఇంకో మెయిన్ పేజ్ ఓపెన్ అయ్యింది. ఇక్కడ పరిశీలిస్తే కేటగిరీ బి తప్ప స్పాట్ కోటాకి సంబంధించి ఎక్కడ ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. అయితే ఇదివరకే గవర్నమెంట్ అన్ని కాలేజీల్లో ఫైనల్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ తర్వాత మిగిలిన పద్దెనిమిది వేల తొమ్మిది వందల యాభై ఒక సీట్లన్నీ స్పాట్ కోటా కింద భర్తీ చేయాలని ఆదేశించినట్లు వార్తల్లో చూసాము. కానీ అఫీషియల్గా వెబ్సైట్లో మాత్రం ఏ డీటెయిల్స్ ఇవ్వలేదు. ఇప్పుడు పరిశీలిస్తే ఇక్కడ మేనేజ్మెంట్ కోటా అంటే కేటగిరీ బి గురించే డీటెయిల్స్ ఉన్నాయి. మరి దీని అర్థం ఏంటో, దీని పరమార్థం ఏంటో ఏమి అర్థం కావడం లేదు. ఏది ఏమైనా మనం చేస్తున్న ప్రయత్నాలు మాత్రం ఆపొద్దు. నేను మొన్న చేసిన video request to A P government అనే వీడియో గవర్నమెంట్కి చేరే వరకు మన ప్రయత్నం ఆపొద్దు. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీకు తెలిసిన విద్యార్థుల గ్రూపులో షేర్ చేయండి. అలా ఎంతమందికి షేర్ చేస్తే మనకు యూట్యూబ్లో అంత రీచ్ వస్తుంది. తద్వారా ప్రతి ఒక్కరికి వెళ్ళి ఫైనల్గా గవర్నమెంట్ వరకు రీచ్ అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ వాళ్ళ దృష్టిలో మనలాంటి వీడియోస్ పడితే ఏముందండి, సింపుల్గా ఒక చిన్న జీవోతో ఈ సీన్ మొత్తం రివర్స్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎంతోమంది జీవితాలకి అది ఉపయోగపడుతుంది. కాబట్టి మన ప్రయత్నం అయితే మనం చేద్దాం. నా వంతుగా మీకు సహకారం చేయడానికి ఎప్పుడు ముందుంటాను. నేను చేసిందల్లా చేస్తున్నాను, మిగతాదంతా మీ చేతుల్లోనే ఉంది. ఆ వీడియో గవర్నమెంట్ దాకా వెళ్ళే ప్రయత్నం అంతా మీ చేతుల్లోనే ఉంది. కాబట్టి మన ప్రయత్నాలు మనం ఆపొద్దు. పోయేదేముందండి, మహా అయితే ఒక క్లిక్కు, ఒక చిన్న షేరు, ఒక చిన్న లైక్ తప్ప. అయితే ఈ ప్రెజెంట్ అప్డేట్స్ మనం చూస్తే మనకు ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయని నాకు అర్థమవుతుంది. కాబట్టి మన ప్రయత్నాలు అయితే మనం చేద్దాం. ఇది ఒక చిన్న ప్రయత్నం మాత్రమే. దీని మీద కంప్లీట్గా ఎవరు డిపెండ్ అవ్వకండి. ఇదివరకే మీకు ఏ కాలేజీలో సీట్ వస్తే ఆ కాలేజీలోకి వెళ్ళి జాయిన్ అవ్వండి. ఒకవేళ స్పెషల్ ఫేజ్ లేదా థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ ఉంటే అప్పుడు ఆలోచిద్దాం. మీ అందరికీ ఆల్ the best.